నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పూలింగ్ నెపంతో బినామీలకు కూటమి ప్రభుత్వం కట్టబెడుతోందని ఏఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేశారు. బుధవారం తాడికొండ మండలం నిడుముక్కల గ్రామంలో జేకేఆర్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష కార్యక్రమం 80 రోజులకు చేరింది.
నెలకు 10,000 రూపాయలు ఎంతమంది అంటే అంతమందికి ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి ₹1 కోటి ప్రణాళిక ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. అందరికీ నమస్కారం. రాజధాని రైతులకి, రైతు కూలీలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, కూటమి ప్రభుత్వానికి, నాయకులందరికీ ఈరోజు రాజధాని రైతుల కోసం రిలే నిరసన దీక్ష చేస్తున్నాం. 80వ రోజు. 80 రోజుల నుంచి ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జేకేఆర్ అలుపెరగని రిలే నిరసన దీక్ష చేస్తూ ఉన్నాం. సెకండ్ పూలింగ్ అని ఒక అనుభవం పేలిసి ఈ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ నడ్డిరిచేశారు. అలాగే రైతుల్ని ఏ పని చేసుకోనికుండా, రైతు కూలీల్ని ఏ పని చేసుకోకుండా ఇక్కడ పనే లేకుండా చేసేసారు, ఆదాయం లేకుండా చేసేసారు. అనేక విధాలుగా కూడా మేము 80 రోజులు చేస్తాంటే నీకేం కావాలో చెప్పు, నీకేం కావాలో చెప్పు అంటారు తప్ప ఈడ రైతులకి న్యాయం చేయాలి ఫస్ట్ తీసుకున్న పూలింగ్కి. ఎందుకంటే వాళ్ళ అవసరాలకి 2014లో మరి జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిగా కట్టుకొని గెలిచి మరి పూలింగ్ తీసుకున్నారు. అప్పుడు జగన్ గారిని అడిగితే ఆయన కూడా నాకు అభ్యంతరం లేదు, 30,000 ఎకరాలైనా కావాలి రాజధానికి అన్నారు, రైతులు ఇచ్చారు. ఆ విధంగానే తర్వాత ఆయన గెలిచి మళ్ళీ 3 రాజధానులు అన్నారు. ఆ తర్వాత 11 సీట్లతో ఇదే అనుకున్నా, అది వేరే విషయం. అయితే మళ్ళీ వాళ్ళ అవసరాలకు విడిపోతున్నారు, వాళ్ళ అవసరాలు కలుగుతున్నారు. మళ్ళీ జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేసి ఏదేదో చేసి గెలిచి అధికారంలోకి వచ్చారు. వచ్చిన రావటంతో ఈడ రేట్లు వచ్చినాయి అని చెప్పి చూసి ఓర్చుకోలేక వెంటనే సెకండ్ పూలింగ్ అని చెప్పి ఒక అనుభవం బేల్ చేసి ఆపేసి, మళ్ళీ ఎల్పి నెంబరు ల్యాండ్ కన్వర్షన్లు ఆపేసి నాకు పూలింగ్ ఇవ్వండి, నేను ఒక్కనే డెవలప్ చేస్తానంటే ఎప్పుడైద్దండి?
అన్ని ప్రాంతాల వాళ్ళకి, అన్ని సామాజిక వర్గాల వాళ్ళకి అందరికీ కూడా ఎక్కడ అడిగితే అక్కడ పర్మిషన్లు ఇవ్వండి. ఎలా డెవలప్ అయిద్ది? ఈ పాటికి ఎప్పుడో డెవలప్ అయిపోయింది. ల్యాండ్ ఏడైనా సరే గవర్నమెంట్ది ఉంటే పాట పెట్టి అమ్మితే కనీసం 10, 15, 20, 30, 40, 50 కోట్ల రూపాయలకి ఎవరికైతే అవసరం వాళ్ళు పాడుకుంటారు. అట్లా కాకుండా కూలింగ్ నెపంతో ప్రతిసారి తీసుకొని బినామీలకు అప్పచెప్పుకుందామని తప్పితే మంచి చేద్దాం, న్యాయమైన పద్ధతిలో నడుద్దాం అనే ఆలోచన ఎక్కడా కలగట్ల. ఎందుకంటే ఆయన రాజకీయాల్లోకి రావటమే ఏ విధంగా వచ్చాడో తెలుసు కదా. మామగారిని నమ్మితే మామగారు పార్టీ లాక్కొని ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేసి పార్టీ ముఖ్యమంత్రి పదం లాక్కొని అయిపోయింది. మొన్న 2014లో గెలిచి 33,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేసి వాళ్ళకి డెవలప్మెంట్ చేసి ఇవ్వకుండా ప్లాట్లు ఆ విధంగా వాళ్ళని మళ్ళీ అన్యాయం చేసేసి సెకండ్ పూలింగ్ అని బాంబు పేలిసి మళ్ళా ఈ విధంగా చేశారు. జగన్ గారు ఉన్నప్పుడు ఏం చెప్పాడు ఆయన? రియల్ ఎస్టేట్ ఆగిపోతే 30 రకాల వ్యవస్థలు ఆగిపోతాయి, ఈ రాష్ట్రానికి ఆదాయ వనరులు ఆగిపోతాయి అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళీ ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన స్వార్థం కోసం 1 లక్ష ఎకరాలు తీసుకుని అమ్ముకోవడానికి మళ్ళీ అదే బాటలో వచ్చి ఏడు రేట్లు పెరగకూడదు, వీళ్ళు బాగుపడకూడదు అని చెప్పి సెకండ్ పూలింగ్ అనే అనుభవం ఒకటి పేల్చి ఈ విధంగా అందరినీ నిరాశలు చేసేసారు. అందుకని నేను సీఎం గారిని, ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, ల్యాండ్ కన్వర్షన్లో యథామామూలుగా ఇచ్చి ఎల్పీ నెంబర్లో ఏ కులపళ్ళైనా సరే అడిగినా సరే ఎక్కడ అడిగితే అక్కడ ఇచ్చేసేయండి. మీకెందుకు వాళ్ళ మీద అంత విశేషత ఎందుకు? అంటే వ్యాపారాలు చేసుకోవద్దా? నువ్వు ఒక్కడే చేసుకోవాలా? నీవు నీ కుటుంబం డెవలప్ అయితే చాలా, ఈ ప్రాంత ప్రజలు రైతులు వీళ్ళందరూ డెవలప్ కాకూడదా? అవ్వాలని చెప్పి ల్యాండ్ కన్వర్షన్ యథామాలు వదిలి ఎల్పీ నెంబర్లు ఇచ్చి వ్యాపారాలు కొనసాగితే ఆదాయ వనరులు పెరుగుతాయి. ఎందుకంటే రోజుకి కనీసం 100 నుంచి 150 కోట్ల ఆదాయం వచ్చింది గవర్నమెంట్కి, రెవెన్యూ ఆదాయం. ఆ విధంగా నెలకి 4-5 వేల కోట్లు, సంవత్సరానికి 50-60 వేల కోట్లు రెవెన్యూనే ఆదాయం వచ్చింది. ఆదాయ వనరులు సృష్టించాలి. మీరు చెప్పండి మీరు చెప్పండి అంటే తెలీదా? ఇన్నాళ్ళ నుంచి సీఎంగా పనిచేసే రాజకీయాలు 40 ఏళ్ల అనుభవం, 50 ఏళ్ల అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారికి తెలీదా? ఇక్కడ రియల్ ఎస్టేట్ ఆగిపోతే ఈ విధంగా ఉంది. హైదరాబాద్లో ఏం చేస్తున్నారు? ఒక పాట పెట్టి అమ్ముతారు. అప్పుడు ఎవరికి నచ్చిన వాళ్ళు నచ్చిన రేటుకి పాడుకుంటారు. ఈడమో అన్ని బినామీ కంపెనీలకి కోటికి 2 కోట్లకి 50 లక్షలకి అట్ట అమ్ము.